హాయ్ అండి, hi, good evening, welcome to our live. ఏం చేస్తున్నారు, బాగున్నారా? ఇలా వస్తే ఎలా నువ్వు? తిన్నారా? టీ కాఫీలు తాగారా? ఈరోజు లంచ్లో బంగాళదుంప కర్రీ చేశాను. వినిపిస్తుందా వాయిస్? వంట ఇప్పుడు ఇంకా చేయలేదు, స్టార్ట్ చేయాలి. మార్నింగ్ బంగాళదుంప కర్రీ చేశాను. మీరేం తిన్నారు లంచ్లో? No sound. ఇప్పుడు వినిపిస్తా చూడండి.
హాయ్. లేదు లేదు, తినలేదు, నాన్ వెజ్ తినలేదు. ఈరోజు బంగాళదుంప కర్రీ కదా, నేను అదే తిన్నా. Hi, good evening, welcome to our live. Hi sister, hi. ఏం చేస్తున్నారు? రథసప్తమి శుభాకాంక్షలు సిస్టర్. Good evening honey. ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఎలా ఉన్నావు అక్క? బాగున్నాను సిస్టర్, మీరు ఎలా ఉన్నారు? Thank you అక్క, విష్ the same. బాగున్నా అక్క. పిల్లలు ఏం చేస్తున్నారు సిస్టర్? బాగున్నారా? జర్నీలో ఉన్నా అక్క, మళ్ళీ జాయిన్ అవుతా. Okay sister, okay okay అక్క, బండి మీద ఉన్నా. Okay sister, okay, happy journey. మీ లైవ్ చూసి వచ్చాను. Thank you sister. నేను కూడా ఇప్పుడే లైవ్కి వచ్చి, ఈరోజు మార్నింగ్ నుంచి నేను ఒక వీడియో కానీ లైవ్ కానీ రాలేదు. ఇదే ఫస్ట్ లైవ్ నాది ఈరోజు. నేను కూడా ఇప్పుడైతే జర్నీ చేసే వచ్చాను, అందుకే ఫేస్ అంతా డల్గా ఉంది. హైడ్లో ఉండకండి, సపోర్ట్ చేయండి. వంట అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇప్పుడు చేయాలి. హాయ్ అండి, హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. Good evening madam, good evening అండి. Welcome to our live. ఏం చేస్తున్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారా? టీ కాఫీలు తాగారా మరి? నేను 6th like ఇచ్చిన మేడం. Thank you అండి, thank you very much. ఎక్కడ నుండి మేడం లైవ్? మాది సింగవరం అండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు? మాదైతే సింగవరం అండి. నేను హైదరాబాద్ నుండి. Thank you very much అండి లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు. మీది ఏ జిల్లా? తూర్పుగోదావరి అండి.
మాది తూర్పుగోదావరి అండి. ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నా వీడియోస్ చూడండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఏం చేస్తున్నారు మేడం జాబ్? హౌస్ వైఫ్నండి, ఇంట్లోనే టైలరింగ్ చేస్తాను. ఇంట్లోనేనండి టైలరింగ్ చేస్తాను. Thank you అండి. నేను ఆల్రెడీ ఎప్పుడో మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను మేడం, మీరు కూడా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వండి. ఓకే అండి, ఓకే ఇస్తాను. షార్ట్ వీడియో కింద కామెంట్ చేయండి, నేను లైవ్ అయిపోగానే ఇస్తాను. హైట్లో ఉండకండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. ఈరోజు రథసప్తమి కదండి, సో నాన్ వెజ్ తినలేదు, అందుకే బంగాళదుంప కర్రీ చేశాను. ఇంకా ఇప్పుడైతే వెజిటేబుల్ రైస్ ఏదైనా చేసే ప్రిపేర్ చేయాలి. ఇంకా వంట సెక్షన్ అయితే వెళ్ళలేదు, ఇప్పుడు చూసుకోవాలి ఏం చేయాలి ఏంటి అన్నది. నేను కూడా ఈరోజు రాజమండ్రి వెళ్ళొచ్చానండి, సో ఫుల్ టైట్.
ఉన్నారా? ఉంటే సపోర్ట్ చేయండి. హాయ్ హాయ్ అండి, hi, good evening, welcome to our live. ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఫ్యామిలీ అంతా బాగుందా? Hi, good evening. ఏం చేస్తున్నారు? టీ కాఫీలు తాగారా? తాగానండి. రాగానే ఫస్ట్ ఫస్ట్ వచ్చిన తర్వాత టీ పెట్టుకుని స్ట్రాంగ్గా టీ తాగాను. మీ వీడియోస్ చాలా బాగుంటాయి మేడం, నేను లైక్ కామెంట్ ఇచ్చిన చూడండి. ఓకే అండి, thank you. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే హోమియోపతి మెడిసిన్కి వెళ్ళానండి. సో మార్నింగ్ వెళ్ళాను, ఇందాకైతే వచ్చాను. తెలుగులో మెసేజ్ చేయండి, మీకు తెలుగు వచ్చు కదా. నేను హోమియోపతి మెడిసిన్ ఎక్కడ వాడుతున్నాను, దేనికి వాడుతున్నాను అన్నది నేను లాంగ్ వీడియో చేశాను. ఒకవేళ మీరు కావాలి ఇంకా మా సైడ్ ఎవరైనా చూసినట్టయితే కనుక చాలా బాగా యూస్ అవుతాయండి మెడిసిన్ అనేది. ప్రతి ఒక్కరికి ప్రతి దానికి ఉంటుంది అక్కడ మెడిసిన్ అయితే. సో చూడండి, యూస్ఫుల్ అవుతుంది మీకు. తెల్లవారుగట్లు 4 గంటలకు లేచానండి. 4 గంటలకు లేచి వంటంతా చేసుకుని పిల్లలకి టిఫిన్ అన్నీ రెడీ చేసి పెట్టేసి వెళ్ళాను నేను. ఇంకా ఈరోజు వ్లాగ్ ఏం తీయలేదు, ఎందుకంటే ఆల్రెడీ మన ఛానల్లో నేను ఎక్కడ వాడుతున్నాను, అది ఎక్కడన్నది, అడ్రస్ అన్నది అంత క్లియర్గా వీడియో చేసి పెట్టానండి. సో ఒకవేళ రాజమండ్రి కానీ, రాజమండ్రి ఇంకా అటు పశ్చిమ గోదావరి కానీ ఇలా ఈ సైడ్ ఎక్కడైనా సరే మీరు చూసినట్టయితే మీకు బాగా యూస్ఫుల్ అవుతుందండి. చాలామందికి కాళ్ళ నొప్పులు ఇవన్నీ ఉంటాయి కదా, ఎన్ని మెడిసిన్ వాడినా తగ్గలేని వాళ్ళు కూడా ఉంటారు. మీకు తెలిసిన వాళ్ళు కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ అలా ఎవరైనా సరే ఒక్కసారి వచ్చి చూడండి, మీకు బాగా వర్క్ అవుతుంది అన్నమాట. అమౌంట్ కూడా ఏం అవ్వదండి, ఫ్రీగానే చూస్తారు. హైట్లో ఉండకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఉన్నారా? ఉంటే కామెంట్ చేయొచ్చు కదండి. నా లైవ్ ముందుకు వెళ్తుంది మీరు సపోర్ట్ చేస్తే. 5 మెంబర్స్ చూస్తున్నారు కదా, మరి ఎందుకు సపోర్ట్ చేయట్లేదు?
ఈరోజు రథసప్తమి కదా, ఎంతమంది పాలు పొంగించుకున్నారు? మేమైతే పూజలు చేయకూడదు కదండి, సో అందుకని ఏం చేసుకోలేదు. లేదంటే మీకు రథసప్తమి వీడియో వచ్చిన. ఇంక ఇప్పుడైతే అన్నం వండితే కూర వండాలి, కూర వండితే అన్నం వండాలి. ఆ రెండు కాకుండా వెజిటేబుల్ బిర్యానీ అంటే కర్రీ చేయక్కర్లేదు అనమాట. అలా చూసుకొని ఏదో ఒకటి ప్రిపేర్ చేసేద్దాం అనుకుంటున్నా, కొంచెం పని తగ్గిద్ది. వెజిటేబుల్ బిర్యానీలోకి చికెన్ వండక్కర్లేదండి, పెరుగు చట్నీ ఉంటే సరిపోతుంది అన్నమాట మా వాళ్ళకి. అన్నట్టు ఈరోజు మీరు ఏం స్పెషల్ చేశారు, ఏం చేశారు, మీరేం తిన్నారు కామెంట్ చేయండి. వంట చేసుకుంటూ మీతో మాట్లాడుతాను. బియ్యం నానబెడతాను ఫస్ట్. బాస్మతి రైస్ ఏంటంటే నానితే బాగా ఉరుమవుతాయి కదా. Hi, good evening, welcome to our live. ఏం చేస్తున్నారు, బాగున్నారా? దయచేసి కామెంట్ చేయండి. బియ్యం అయితే నానబెట్టేస్తా. హాయ్, గుడ్ ఈవినింగ్. టీ కాఫీలు తాగారా? సపోర్ట్ చేయొచ్చు కదండి. రైస్ అయితే తీసుకున్న బాస్మతి రైస్ ఇవి మంచిగా వాష్ చేసేసి నానబెట్టేస్తాను.
Ayyappa Swamy ప్రసాదం అండి. సో మా ఇంటికి వచ్చింది ఈరోజు అయితే. మీలో ఎంతమందికి ఇష్టం ఈ ప్రసాదం అంటే మా వాళ్ళందరికీ చాలా ఇష్టం అండి. ఫుల్ డబ్బా ఓపెన్ చేయలేదన్నమాట, ఇంకా మా వాడు ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తానని అడుగుతున్నాడు. సో మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. సో ఇది మనకి ఎక్కడ దొరికినా ఈ టేస్ట్ అనేది రాదు కదా. సో మనకి శబరిమలలో టేస్ట్ అయితే మనకి ఇక్కడ ఎక్కడ రాదు, కొనుక్కున్నా సరే. మా అందరికీ చాలా ఇష్టం. మేము తెచ్చుకోలేదండి. సో మాకు తెలిసిన వాళ్ళు మాలేసుకున్నారు కదా మొన్న, అయితే అక్కడి నుంచి తీసుకొచ్చారనమాట. ఈరోజే మా ఇంటికి వచ్చింది ఇప్పుడు. గుడ్ ఈవినింగ్ అండి, welcome to our live. Like చేసి కామెంట్ చేయండి. ఆ మూత తీయడానికి కష్టపడుతున్నాడు పాపం. హాయ్ అండి, good evening, welcome to our live. ఏం చేస్తున్నారు, బాగున్నారా? Thank you అండి, 8th like thank you. Lucky.
వెళ్ళిపోయారా? ఉంటే కామెంట్ చేయండి. హాయ్. ఓకే అండి, thank you very much అండి ఇప్పటివరకు సపోర్ట్ చేసినందుకు. మళ్ళీ సాయంత్రం లైవ్లో కలుద్దాం. ఇప్పుడైతే ఇంకా వంట స్టార్ట్ చేస్తాను నేను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ మన వీడియోస్ చూడండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయొచ్చు కదండి. బాయ్ అండి, బాయ్. మళ్ళీ కలుద్దాం సాయంత్రం లైవ్లో. సాయంత్రం లైవ్కి వస్తాను నేను. ఇంకా ఈరోజు అయితే కుదరలేదు కదా, వీడియో పోస్ట్ చేయడానికి అవ్వలేదు.
ఇలా నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా, పైనుంచి వచ్చేస్తున్నాయి.
బాయ్ అండి.